నమస్కారం, మీరు చూస్తున్నారు HN nine TV.
Kadapa జిల్లా బద్వేల్ సిట్టింగ్ ఎమ్మెల్యే డాక్టర్ సుధా రెండోసారి ఎమ్మెల్యే అభ్యర్థిత్వం మాకు నచ్చలేదని, ఆమెను మార్చి వెంకట సుబ్బయ్య పేరు ఖరారు చేస్తే మేం కష్టపడి పనిచేసి గెలిపిస్తామని, లేకుంటే మా దారి మేము చూసుకుంటామని కాశీనాయన మండల వైఎస్ఆర్సీపీ పార్టీ కన్వీనర్ విశ్వనాథరెడ్డి పేర్కొన్నారు. కడప జిల్లా పోరుమామిళ్ల మండలం కాలువకట్ట సమీపంలో విశ్వనాథరెడ్డి ఎస్టేట్లో ఎమ్మెల్సీ గోవిందరెడ్డికి వ్యతిరేకంగా అసమ్మతి నేతలతో తిరుగుబాటు సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రస్తుత ఎమ్మెల్యే సుధాకు రెండోసారి టికెట్ ఇస్తే ఆమెకు వ్యతిరేకంగా పనిచేస్తామన్నారు. ఎమ్మెల్సీ గోవిందరెడ్డి నిర్వాకంతో రాజకీయంగా, ఆర్థికంగా, సామాజిక పరంగా అనేక రకాలుగా కార్యకర్తలు ఇబ్బందులు ఎదుర్కొంటున్నట్లు తెలిపారు. రెండు వేల ఇరవై నాలుగులో జరగబోయే ఎన్నికల్లో అందరికీ ఆమోదయోగ్యమైన వ్యక్తికి ఎమ్మెల్యే టికెట్ ఇచ్చి కార్యకర్తలకు, నాయకులకు న్యాయం చేస్తారని ఆశిస్తున్నట్లు తెలిపారు. ఆమోదయోగ్యమైన నిర్ణయం తీసుకోకపోతే మా రాజకీయ కార్యాచరణను వారం లోపల ప్రకటిస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎంపీటీసీలు, సర్పంచ్లు, మాజీ సర్పంచ్లు, మాజీ జెడ్పీటీసీలు, వైఎస్ఆర్సీపీ సీనియర్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
నేనైతే ఏ రోజు ఏ పార్టీకి మన పార్టీకి ఎప్పుడు నష్టం వాటిల్లలే. రెండు వేల ఒకటిలో ఇంతకుముందు చాలా strong Telugu Desam party Badvel constituency. రెండు వేల ఒకటిలో నేను మండల ప్రెసిడెంట్. నా ఎంట్రీతోనే ఎమ్మెల్సీ గోవిందరెడ్డి గారు రావడం జరిగింది. ఆనాటి నుంచి ఈనాటి వరకు నేను ఏ పదవి లేకుండా పార్టీ కోసం నా డబ్బులు పోగొట్టుకొని మా కార్యకర్తలకు డబ్బులు వెచ్చించుకుంటూ పనులు జరిగినా జరగకపోయినా ఎన్నాళ్ళు ఎదుర్కొంటూ వచ్చాం. నేను ఏ రోజు కూడా ఎన్ని ఎలక్షన్లు జరిగినా కూడా అలిగి నాకు ఆ పదవి కావాలా, ఈ పదవి కావాలా, ఆ పదవి కావాలా, ఈ పదవి కావాలా అని నేను డిమాండ్ చేసి అలిగిన సందర్భం ఎక్కడా కూడా లేదు. నేనైతే ఈ రోజు కూడా పార్టీ విధేయనే. వాళ్ళు నేను ఓటర్ నుంచి లీడర్ని అయ్యాను, వాళ్ళని మేము తీసుకొచ్చి లీడర్ని చేశాం. ఓటర్ నుంచి లీడర్ అయిన వాళ్ళ కార్యకర్తల బాధలు తెలుసు, లీడర్గా ఉన్న వాళ్ళకి ఏం తెలుస్తాయి? వాళ్ళు ఆ పరిస్థితిలో ఉన్నారు. సరైన అక్కడికైనా చేరి సరైన ఆదరణ నుండి కార్యకర్తలు ఏమైనా ఆశ్రయిస్తున్నారా, ఏమైనా సాయం చేస్తున్నారా? అది ఆయన చేయట్లేదు. ఇంకొకరి దగ్గరికి వెళ్ళు, ఇంకొకరి దగ్గరికి వెళ్ళు అంటున్నాడు. ఒకవేళ రాజు మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు సరే బద్వేల్ తాలూకాలో పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయో, రాజ్య పరిపాలన గోవిందరెడ్డి గారి ఇన్ఛార్జి పరిపాలన ఎట్టుందని మారువేషకంలో వచ్చి అయ్యా నాకు ఫలాని బద్వేల్లోనో పూర్వంలో పని ఉందంటే అడిగిపో అంటాడు. సేమ్ అందరి పరిస్థితి అట్లే ఉంది. చెప్పమన్నాడు కార్యకర్తలు ఎవరినైనా కూడా స్వతహాగా ఏమైనా డెసిషన్ తీసుకుంటారేమో. కాబట్టి ఈ మార్పు రావాలని చెప్పి మా అందరి దృక్పథం, మా కార్యకర్తల ఆశ. మాట తప్పను మడమ తిప్పను అనే మాట ఏ విషయాలలో ఇచ్చే కార్యకర్తలు సాయం చేసే విషయాలలో, పార్టీ టికెట్ ఇచ్చే విషయంలో ఈక్వేషన్స్ చూసుకొని మార్చడంలో తప్పు లేదు. అది మాట తప్పడం కాదు, అది పార్టీ ఈక్వేషన్స్ చూసుకోవడంలో తప్పు లేదు. అంటే తెలుగుదేశం పార్టీలో మార్చడం లేదా, జనసేనలో మార్చట్లేదా, బీజేపీలో మార్చట్లేదా? బీఫామ్ జస్ట్ వన్ డే ముందు మార్చిన సందర్భాలు ఉన్నాయి. ఇది మాట తప్పినట్టు కాదు.
మేమందరం హైకమాండ్ విన్నవించుకునేది ఏంటంటే భవిష్యత్తులో మళ్ళీ వైఎస్ఆర్ జెండా ఎగరేయాలని తపనతో ఇంతమంది వచ్చి మద్దతు తెలుపుతున్నారు.
సార్ ఎమ్మెల్సీ కాదని
ఓవరాల్గా నూట డెబ్బై ఐదు సీట్లలో ఎవరు ఇన్ఛార్జీలు ఉంటే వాళ్ళకే టికెట్లు ఇస్తున్నారా?
అదే కదా సార్ ఇప్పుడు జరిగేది.
ఎట్లయితే ఎందుకు ఎందుకు జరుగుతుంది? బేరీ చేసుకుంటారు. గెలిచే ఛాన్స్ ఉండే వాళ్ళకు, అలాంటి యోగ్యత ఉండే వాళ్ళకే టికెట్ ఇస్తారు. ఎందుకు అనుకోవాలా?
అంత లెక్క ఉంటుంది కదా.
నిజంగా ఉండొచ్చు, మేము మార్పు కోసమే కదా పోరాడేది. తాలూకాలో మన ఎమ్మెల్యే గారి పరిస్థితి ఎట్టుందంటే, ఇప్పుడు ఈ ఈ రెండున్నర సంవత్సరం తర్వాత ఇప్పుడు ఆమె పరిచయం చేసుకుంటే కార్యక్రమం మొదలుపెట్టారు. గడప గడప ఏదో నామకాస్తిగా ఊర్లేకపోవడం, ఆ నాలుగిళ్ళు తిరగడం రావడం. ఆమె కనీసం లీడర్లు కూడా తెలిసిన పరిస్థితి లేదు. సరే, అధినాయకులుగా ఇన్ఛార్జీలుగా అంటే ఆ ఇన్ఛార్జీలు ఆఫీసులో నుంచి పోయి బయటికి చేసే పరిస్థితి లేదు. ఎవరో కార్యక్రమాలు చేయాలా, పబ్బం గడుపుకొని తినాలా, కార్యకర్తలు అంటే నాశనం పర్లే అనే పరిస్థితి ఉంది. ఇప్పుడు ఏముందంటే ఆల్రెడీ రెండున్నర సంవత్సరం ఆమె చేసింది కాబట్టి కార్యకర్తలకు అందుబాటులో లేక వ్యతిరేకతా భావం వచ్చింది కాబట్టి కొత్తగా వచ్చిన ఫ్రెష్గా ఒక విద్యావంతుడు క్యాండిడేట్ అయితే అందరినీ కలుపుకోబోతాడు, వ్యతిరేక వ్యతిరేకతా భావం తగ్గుతుందనే ఉద్దేశంతో గెలుపు కోసం ఈజీగా ఉంటుందని పార్టీలో ఈక్వేషన్స్ ఎక్కడైనా ఉంటాయి, ఏ పార్టీలైనా కూడా అది కామన్ అది. అందుకోసం మేము కొత్త అభ్యర్థిని తీసుకురామని అడుగుతున్నాం. కాన్స్టిట్యున్సీలో ఇన్ఛార్జీలకు కానీ ఎవరికైనా డమ్మీలాగా ఉండే అభ్యర్థి కాకుండా విద్యావంతుడు, అందరికీ ఆమోదయోగ్యుడైన ఎవరినైనా మీరు సపోర్ట్ చేయండి. మీ స్వార్థం కోసము, విశ్వనాథ్ రెడ్డి స్వార్థం కోసమో, గోవిందరెడ్డి స్వార్థం కోసమో ఒక క్యాండిడేట్ని మీరు సెలెక్షన్ చేయొద్దు. చేస్తే ఇప్పటి గత ఇరవై సంవత్సరాల నుంచి మనం పార్టీ గెలుస్తున్నాం. మీరు చేసిన పనుల వల్ల, మీరు చేసిన వ్యవహార తీరు వల్ల చాలా కేడర్ వెళ్ళిపోయే పరిస్థితి ఉంది. మార్పు తీసుకురావాలంటే ఖచ్చితంగా ఒక విద్యావంతుని, మంచి క్యాండిడేట్ని, ఇండివిజువల్గా ఉండే వాళ్ళని తీసుకురండి అని నేను అభ్యర్థించాను. అందులో భాగంగానే ఈ పోరాటం. నా స్వార్థం, నా క్యాండిడేట్ అవసరం లేదు, ఎవరు ఎవరి క్యాండిడేట్ అవసరం లేదు. ఇప్పటికైనా హైకమాండ్ గమనించి అలాంటి పరిస్థితి తెచ్చుకొచ్చి తీసుకొచ్చి ఒక మంచి క్యాండిడేట్ని పెడితే మళ్ళీ ఖచ్చితంగా విజయం చేకూరుస్తామని తెలియజేయడం జరిగింది హైకమాండ్కి. నేను ఇంకా ఇస్తే ఆయనకేం చేస్తాం, ఇబ్బంది ఏం లేదు. నేను చాలా సందర్భాలలో బద్వేల్ తాలూకాలో ఇన్ఛార్జ్ వ్యవహరిస్తున్న తీరు, ఆమెకు చాలాసార్లు ఆయన కానీ ఆయన బంట్రోజులు కానీ ఆయన వ్యవహరిస్తున్న ఆఫీస్ తీరును బట్టి ఎక్కడా మాకు మా కార్యకర్తలందరికీ ఈ నాలుగైదు మండలాలలో ఎక్కడా పనులు జరగనీయడంలే. ఈ సందర్భంలో మేము ఎమ్మెల్యే గారికి చాలాసార్లు అభ్యర్థించాం, అమ్మా వాళ్ళకు మాకు సరిపోకపోవచ్చు, మీ ఆయనకు చేసినాం, మీకు చేసినాం, కష్టపడి అత్యధిక మేరను గెలిపించాం, సొంత డబ్బులు పెట్టుకొని కూడా చేశాం. కాబట్టి మీరు బ్యాలెన్స్ మెయింటైన్ చేసుకోకపోవాలా? ఒకవేళ బ్యాలెన్స్ మెయింటైన్ చేసుకోకపోతే మేము ఇబ్బందులు పడతాం. జరగబోయే రోజుల్లో మీకు సపోర్ట్ చేసే పరిస్థితి కూడా ఉండదు. మీరు అవసరమైతే హైకమాండ్ ముఖ్యమంత్రి వర్యులకు కానీ అదేవిధంగా ఎంపీ అవినాష్ రెడ్డి గారికి కానీ చెప్పి సర్దుబాటు ధోరణికి మార్గం చూడమ్మా, భవిష్యత్తులో బాగుంటుందని చెప్పారు. ఆమె ఎట్టి పరిస్థితుల్లో కూడా నేనేం చేయలేనన్నా నిస్సహాయరాలని, నేను లెటర్ ప్యాడ్ కూడా ఇవ్వలేను, గోవిందరెడ్డి సార్ ఏది చెప్తే అది చేస్తాను అని చాలా సందర్భాల్లో చెప్పడం జరిగింది ప్రమాణ సాక్షిగా. ఒక లెటర్ ప్యాడ్ గురించి ఒక దేవాలయం వరికుంట్ల టెంపుల్, కాశీనాయన మండలం కేశనాయన గారి టెంపుల్కు royalty, just like Raja royalty amount పట్టుకోకుండా చెక్ పోస్ట్కి ఒక లెటర్ ఇమ్మన్నాం డీడీ గారి ద్వారా. టైప్ చేయించుకున్న తర్వాత సార్ నన్ను అడుస్తున్నా, నేను లెటర్ ఇవ్వలేను అనేది. సరే ఓకే మీరు చెప్పినట్టు మహిళ అన్నీ చెప్పారు, మళ్ళీ సర్దుకొని పోయి చేస్తాం. మళ్ళీ ఏమైనా ఆమె ఇండివిజువాలిటీ ఇస్తుంది అయితే నాకైతే నమ్మకం లేదు. మళ్ళీ అక్కడికే పోయి స్వయంగా రాజు పరిపాలిస్తే పర్లే, అక్కడ రాజు చేతిలో కూడా రాజ్యాధికారం లేదు. మన బద్వేల తాలూకాలో బండ్రోతుల చేతిలో రాజ్యాధికారం ఉంది. ఆయన పదవైనా ఆమె పదవైనా కూడా ఆయన చేయాల్సిందే. ఎన్నాళ్ళు ఇక్కడ విలువలతో కూడిన వాళ్ళు చాలామంది ఉన్నారు. జెడ్పీటీసీలు, మాజీ సర్పంచులు, ఎంపీటీసీలు లక్షలు లక్షలు పోగొట్టుకొని ఎలక్ట్ అయిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళు కూడా కింది స్థాయిలో పోయి పని చేరుకోవాలంటే ఎట్లా అవుతుంది? ఒక ఇంట్లో ఒక పెద్ద మనిషి ఉంటాడు. ఆ పెద్ద మనిషి రైతు దగ్గరికి పోయి ఏదైనా ఏదన్నా పని చేయమని అడిగితే పర్వాలేదు, నా పాలేరు దగ్గరికి పోతే ఎట్లుంటుంది? సేమ్ ఎవరించి తీరు కూడా ఇట్లే ఉంది. కాబట్టి ఇంత అసమ్మతి. ఈరోజు పాలకపక్షంలో ప్రతిపక్షం వాళ్ళు ఏదో ఒక ఎమ్మెల్యే టికెట్ అనౌన్స్ చేసినారు అంటున్నారు. ఈ సందర్భంలో ఇంతమంది ఎంపీటీసీలు, ఇంతమంది జెడ్పీటీసీలు, ఇంతమంది సర్పంచులు, ఈ సాధ్యమైతే అవి పాసిబుల్ చెప్పండి? సాధ్యమైతే ఎవరన్నా వస్తారా? అధికారం ఇంటి పెట్టుకొని ఒక సర్పంచ్ బయటికి రావాలంటే రాలేరు. ఇల్లే కాదు మీకు తెలియదు, ఇంతకు రెండింతలు జనాలు ఉన్నారు. పొరపాటు జరిగితే ఇంతకు రెండింతలు జనాలు ఉన్నారు. కాబట్టి మేము హైకమాండ్ కూడా కోరేది ఏంటంటే దయ ఉంచి సరైన నిర్ణయం తీసుకోండి. జరగబోయే పరిణామాలకు నేను బాధ్యుని కాదు, అయినా నా చేతిలో ఏం లేదు, అంతా కార్యకర్తల చేతుల్లోనే ఉంది. కాబట్టి మరొక్కసారి దయ ఉంచి నేను విన్నవించుకునేది ఏంటంటే సరైన నిర్ణయం తీసుకోమని మా గౌరవ పార్లమెంటు సభ్యులు అవినాష్ రెడ్డి గారిని మరియు మా ముఖ్యమంత్రి గారిని సజ్జల రామకృష్ణారెడ్డి వేడుకుంటున్నాను.
మరిన్ని అప్డేట్స్ కోసం మన హెచ్ఎన్ నైన్ టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.